ఇప్పుడు స్కై వాక్
స్కై వాక్ ఇప్పుడు వద్దు, రిలీజ్ తర్వాత చేద్దాం.
మరి ఏం చేద్దాం? Hey Bhagawan అనేలా ఏదో చేయండి మీరు.
క్యాట్ వాకా? క్యాట్ వాక్ తర్వాత చేస్తాను, మీకు చూపిస్తాను.
ఓకే, నాకు మీరు ఇందాక
ఓకే, క్యాట్ వాక్ అంటే నాలుగు మీద నడవాలి, కాళ్ళు చేతుల మీద బాగుండదు. ఇప్పుడు అది చేశాను అనుకోండి కాళ్ళ మీద ఎలాగా బాగుండదు. అంటే అది వదిలేద్దాం.
కానీ మీరు ఒక ఇందాక ఒక ఫోజ్ ఇచ్చారు చూసారు, అది నాకు చాలా నచ్చింది.
అది అది Grease John Travolta nineteen eighty two.
Too good sir అది. Oh over to you Naresh గారు.
Right. మీడియా వారికి, మా యూత్కి, జెన్సీకి, గీతా భగత్తో పాటు ఎలాగో సుదర్శన్ అండ్ శ్రావణి అందరినీ పరిచయం చేశారు కాబట్టి పరిచయం ఉన్న వాళ్ళైనా మళ్ళీ అందరినీ పరిచయం చేయకుండా thank you very much.
నువ్వు బయట కనిపించు bro.
The secret of my energy. Right. So ఇందాక నేను రాగానే ఇవాళ మా దేవు ఏమ్మా
హ్యాపీ హగ్ డే అంట
ఇవాళ happy hug happy hug day, happy hug day, happy hug day.
అందరికీ sir? Team వరకు Sir, team వరకు సార్.
Happy అమ్మా మిమ్మల్ని కూడా హగ్ చేద్దామని వచ్చాను. కాకపోతే కాకపోతే మీరిద్దరు కూడా చీరలు కట్టుకొచ్చారు. కొన్ని ఘటనలు సంఘటనల తర్వాత ఒక ఘటన తర్వాత చాలా మట్టుకు స్టేజ్ మీద చీరలే కట్టుకుంటున్నారు. కాబట్టి భారతీయ సంస్కృతి ప్రకారం మగవాళ్ళు ఆడవాళ్ళు హగ్ చేయకూడదు కాబట్టి మీరిద్దరు హగ్ చేసుకోండి అమ్మా. హ్యాపీ హగ్ డే చెప్పండి. ఎస్, thank you. ఇది ఇక్కడి నుంచి చైన్ హగ్ ఇద్దాం అనుకున్నా కానీ అక్కడ గీతా భగత్ ఉంది. అమ్మా నీ డ్రెస్సును కూడా భారతీయ డ్రెస్ కిందే పరిగణిస్తాం కాబట్టి అక్కడ ఎండ్ అవ్వకూడదు కాబట్టి భారతీయత నీలో కనిపిస్తుంది.
అలానే ఉంచాలి సార్.
ఖచ్చితంగా ఇవాళ హ్యాపీ హగ్ డే నీకు దూరం నుంచి చెప్తున్నానమ్మా.
హగ్ డే సార్.
మీకు అయిపోయిందమ్మా. యాక్చువల్గా మనోడు ఏం చెప్పాడంటే రేపు పెడితే బాగుండేది సార్ అన్నాడు. రేపు ఏం డే అన్న, కిస్ డే అన్నాడు.
దుర్మార్గుడా.
కాబట్టి ఇవాళ పెట్టడం మంచిదైంది. ఏదైనా కూడా అంటే ఓకే, ఒక రకంగా ఏంటంటే ఇవాళ మన సంస్కృతి ప్రకారం సంస్కారం ప్రకారం ఈ సభను మొదలెట్టాను నేను.
కరెక్ట్ సార్, మీరు అలానే.
ఓకే, హ్యాపీ హగ్ డేని గౌరవిస్తూనే ఎవరెవరిని హగ్ చేయాలో వాళ్ళెవరికి హగ్ చేశాను. రైట్. కాబట్టి పాయింట్లోకి వచ్చేద్దాం. ఇవాళ this is not a trailer day అన్నారు, correct. This is a business day. మీకే thanks చెప్పాలండి, మొత్తం బిజినెస్ అయిపోయింది సినిమా. నిజంగా మీ దగ్గర నుంచి మొదలెట్టాలండి. మొన్న లిటిల్ హార్ట్స్, రాజు వెడ్స్ రాంబాయ్ రెండు చూశానండి. పది సంవత్సరాలకు ఒక జనరేషన్ తరం మారుతుందంటారు. Audience, directors, actors.
ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ కూడా కొత్త తరం నుంచి వస్తారండి. అసలు సినిమా డిస్ట్రిబ్యూషన్కి కొత్త అర్థం చెప్పి కొత్త ఒరవడి సృష్టించారండి. పొజిషనింగ్ ఆఫ్ అ ఫిలింకి ఒక కొత్త అర్థం చెప్పారు వంశీ గారు, బన్నీవాస్ గారు. లవ్ you so much అండి. నిజంగా మీ పొజిషనింగ్తో మరింత పొజిషనింగ్ మీరు ఎదగాలి, మేము అందరం ఎదగాలని కోరుకుంటున్నాం. నేను ఈ టెన్త్ ఈ జనరేషన్ టెన్త్ నుంచి వచ్చాను కాబట్టి అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. రియల్లీ నిజంగా అండి, ఇవాళ వంశీ నందిపాటి గారు బన్నీవాస్ కొన్నారంటే సినిమా హిట్ అనేది వస్తుంది. నిజంగా thanks అండి మీకు. టు గన్ షాట్ హిట్ అని చెప్పారు ఆయన. నేనేంటో నేను చెప్తా మళ్ళీ మన అతిథులకు ముందండి. సాయిధరమ్ తేజ్, సాయిధరమ్ తేజ్ ఒక సీక్రెట్ ఉంది, చెప్పమంటారా? మా సీక్రెట్ తర్వాత చెప్తాను. సాయిధరమ్ తేజ్ వాళ్ళది చిరంజీవి గారిది మాదంతా ఎదురెదురు ఇల్లు. మా అబ్బాయి నవీను, మా సాయి దుర్గా తేజ్ ఇద్దరు కూడా కార్నర్లో ఉన్న కొట్లో వెళ్ళి కోక్ తాగేవాళ్ళు క్రెడిట్ మీద. వాళ్ళు క్రెడిట్ ఇవ్వడం మానేశారు వీళ్ళకి. తర్వాత ఒకరోజు ఇద్దరు అక్కడ కలుసుకున్నారు, ఎవరెవరో తెలియదు వీళ్ళిద్దరికి. పైన కింద చూసుకుని నీ దగ్గర ఎంత ఉంది, నీ దగ్గర ఉందంటే అప్పట్లో కోకు ట్వంటీ ఫైవ్ పైసా. సో ఇద్దరు పన్నెండున్నర పైసలు షేర్ చేసి ఒక కోక్ కొని తాగారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా బెస్ట్ ఫ్రెండ్స్ అనకూడదండి. మా అబ్బాయి తర్వాత అబ్బాయి అండి Sai Durgha Tej. I love him for all the great actor, for all the fighter and for all the wonderful human he's. నిజంగా welcome, thank you. తర్వాత లక్ ఉండాలంటారండి, వరాలు కూడా కొన్ని ఉంటాయి. సాయిరామ్ అబ్రాజ్ నా జీవితంలో వరం అండి.
మేము హగ్ చేసుకుంటాం.
నిజంగా మనం చేసుకోవచ్చు, నిజంగా వరం అండి. సామాజిక గమన నుంచి మొదలెట్టి మన నారీ నారి నడుమురా వరకు మరిన్ని చూడబోతున్నారు. ఇంకా నాకు వరం అండి, నిజంగా నా బ్రదర్ అండి. Thanks for being there brother, giving me the best of characters. నిజంగా అండి, నేను ఇంతవరకు నలుగురు డైరెక్టర్లు హగ్ చేసుకున్నా. అంటే హగ్ డే కాబట్టి మాట్లాడుతున్నాను నేను. అవును, హగ్ డే ఫస్ట్ హగ్ చేసుకుంది సాయిధరమ్ తేజ్ అండి. He's my first hug. Sorry, Sairam Abraj hug అనే నాకు కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది, సారీ. ఇప్పుడు సాయిరామ్ అబ్రాజ్ని హగ్ చేసుకున్నానండి.
ఓకే.
సాయి సాయి సామజవర గమన కథ చెప్పగానే హగ్ చేసుకున్నానండి. Next, yes thank you darling. Next K Ramp director నానిని హగ్ చేసుకున్నానండి. మళ్ళీ నారీ నారీ ఇప్పుడు సెకండ్ టైం సాయి సాయిరామ్ అబ్రాజ్ని హగ్ చేసుకున్నా నేను. తర్వాత లాస్ట్ హగ్ చేసుకుంది, ఇంకొకసారి హగ్ చేసుకోబోయేది గోపి అండి.
ఎందుకో తర్వాత చెప్తాను, కానీ చెప్తాను, ఇప్పుడే చెప్తాను. ఏమండి, నేను ప్రమోషన్ అనేది మనసుతో చేస్తానండి. ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తాను. ఒక కథ అంటే నేను దాదాపు ప్రతి మూడు రోజులకు ఒక కథ వింటున్నా. సంవత్సరానికి ఏడో ఎనిమిదో చేయగలుగుతాను, అంతకంటే చేయలేను. అంటే సంవత్సరంలో దాదాపు వంద కథలు పైన వింటున్నానండి. పల్స్ అంటారు, పల్స్, ఆడియన్స్ పల్స్. అన్నీ నేను చెప్తున్నా హిట్ అని నేను అంటలా, I don't know. నేను చెప్తే హిట్ కాకపోతే అలాంటివి నా దగ్గర లేవు, ఉండదు, ఉండదు. నా మాట వినండి. అయితే ఈ సినిమా మొత్తం స్క్రిప్ట్ విన్న తర్వాత అండి నవ్వుతూనే ఉన్నా, క్లైమాక్స్కి నాకు తెలియకుండా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. మళ్ళీ హగ్ చేసుకున్నానండి. నిజంగా అండి. ప్రశాంత్ కూడా కంగ్రాట్. దీంట్లో రేర్ ఫిల్మ్స్ అండి, వన్ ఆఫ్ the rare. నేను ఎక్కువసేపు మాట్లాడుతాను ఇవాళ, ఏమనుకోవద్దు ఎవరు. మీడియా వాళ్ళకి ముందు చెప్తానండి, నేను రివ్యూయర్స్ని చాలా గౌరవిస్తానండి. ఎందుకంటే రివ్యూయర్స్ కూడా తప్పు చెప్తారు ఒకసారి, they are also humans. ఒక బ్రెయిన్ నుంచి వస్తుంది, దాన్ని దాటి ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. కానీ ఒకటి రివ్యూయర్స్కి నేను ఛాలెంజ్ చేయట్లేదండి, చాలా సంతోషంతో చెప్తున్నాను. చాలాసార్లు రివ్యూవర్స్ ఏం కోరతారంటే కొత్తదనం కోరతారు. కొత్తదనం. ఈ సినిమాకి మీరు రివ్యూ రాస్తున్నప్పుడు మీకు గుర్తొచ్చేది కొత్తదనం, మీరు రాసుకోండి. ఒక కొత్త పాయింట్ని చెప్పారండి, చెప్పలేక కాదు, బట్ ఎలా చెప్పాలో చెప్పారండి. It's an awesome entertainer mix with family gambling. నిజం చెప్పాను, సీక్రెట్ చెప్పానా? సారీ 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 సీక్రెట్ చెప్పాను. గ్యామ్ అదే అందుకని గ్యాంబ్లింగ్ అనేసి సారీ అనుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ మీకు ఇరవై వేలు ముప్పై వేలు అయిపోద్దేమో. ఎనివే ఒక సీక్రెట్ అయిపోయింది సార్, వదిలేసేయండి. సో ప్రతిదండి బిగినింగ్ టు ఎండ్ అండి. ఒక ఫాదర్ సన్ మధ్య, జనరల్గా మదర్ సన్ మధ్యన చాలా తక్కువ భేదాలు ఉంటాయి. ఫాదర్ సన్ మధ్య ఒక తెలియని మంచు పొర ఉంటుందండి, ఎంత ప్రేమ ఉన్నా. దాన్ని చెప్పాడండి గోపి సుహాస్ ద్వారా, సుహాస్తో పాటు హీరో సుహాస్తో పాటు నా ద్వారా చెప్పాడండి. Father and cinema son cinema ఇంతకంటే సినిమా నేను చూడలేదండి. అంటే ఈ జానర్లో అఫ్కోర్స్ అవన్నీ కూడా మరి ఫాదర్ అండ్ సినిమాలు, అది డిఫరెంట్ జానర్. కొత్త జానర్లో కొత్త పాయింట్తో చెప్పానండి. It's going to be a family fun gambling blockbuster entertainer అండి. నేను ధైర్యంగా చెప్తున్నా, రివ్యూవర్స్కి మరొకసారి చెప్తానండి, నోట్ my word. మీరు ఏ కొత్తదనం అయితే కోరుకుంటున్నారో రివ్యూవర్స్గా కాదు ఆడియన్స్ కూడా చెప్తానండి. ఇవాళ ఒక్క టికెట్ కొనాలంటే ఎంత అవుతుందో తెలుసు, దానికి పాప్కార్న్ కోకా కోలా పక్కన పెట్టండి.
మంచినీళ్ళు తీసుకుపోయినా కూడా ఎంఆర్పి రేట్లో ఆయన పరిచయం చేశాడు. గన్ షాట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అండి. ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, ఫ్యామిలీస్కి, ప్రతి వాళ్ళకి, యూత్కి it's going to be a wholesome family fun emotional entertainer అండి. దీంట్లో హీరో సుహాస్ అన్నింటినీ క్యారీ చేస్తాడు. ఎమోషన్, లవ్, రొమాన్స్, కామెడీ అన్నీ క్యారీ చేస్తాడు. ఎమోషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ నేను క్యారీ చేస్తానండి. రొమాన్స్ మాత్రమే క్యారీ చేస్తుంది. అఫ్కోర్స్ శ్రావణి, శ్రవంతి ఇప్పుడే నేను చెప్పను, ఏం క్యారీ చేస్తుందో మీరు చూస్తే అర్థమవుతుంది, సినిమా చూసి తెలుసుకోండి. సుదర్శన్ స్లిమ్ అవుతున్నాడు ఈ మధ్యన, గ్లామరస్ తయారవుతున్నాడు, నాకు ఎందుకు డౌట్ వస్తుంది. సో ఫుల్ ఇదిగో చూసా వచ్చేస్తాయి, నోటీస్ వచ్చేస్తాయి. కాబట్టి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందరం కలిసి క్యారీ చేసాం. మనోడు స్పెషల్గా క్యారీ చేశాడు. పేరు పేరునండి. బిఎన్ రెడ్డి అనే పేరు బి నాగిరెడ్డి, తెలుగు సినిమా చరిత్రకి మాయాబజార్ దగ్గర నుంచి పేరండి. ఇవాళ మరొక బిఎన్ రెడ్డి వచ్చారండి. నిజంగా ఆయన కోరుకున్న సినిమా ఆయన కావలసినట్టు ప్రొడక్షన్కి ఎక్కడా తగ్గకుండా, ఆయన కామ్నెస్సే ఆమె ఆయన కమ్మదనం అండి. ఎంత కామ్గా ఉంటాడో అంత క్లియర్ పల్స్ వెళ్తాడండి. వండర్ఫుల్ ఫిల్మ్ చేశారు. మన రమణ గారు కూడా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమణ గారు కూడా, లవ్ you Ramana గారు. భోజనం దగ్గర నుంచి ప్రతిదీ మాకు ఏ లోటు లేకుండా చూశారు. పేరు పేరున మా డిఓపి గారు, మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఇంకా మళ్ళీ సక్సెస్ మీట్లో ఎలాగనే మాట్లాడతాను కాబట్టి ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశాను. ఈ మధ్యకాలంలో ఏ సినిమా కింద మాట్లాడలేదు, ఒక నారీ నారికి తప్ప. కాబట్టి మరొక్కసారి చెప్తానండి, పేరు పేరుని ఎవరినన్నా మిస్ అయ్యి ఉంటే చాలా నిజంగా ఇట్స్ అంటే ఒక ఎనర్జీ అండి. ఈ షూటింగ్ అంతా ఎనర్జీ, ప్రమోషన్ అంతే ఎనర్జీతో చేస్తామండి. Same energy will convey into the reviews and the views of the audience నేను చెప్తానండి. Thank you all so much. Hug you all and love you all. Love you so much. Jai Hind, Jai Hind.
Thank you Naresh గారు, thank you so much. సినిమాల్లో మీ పాత్రలతో మీరు ఎప్పుడూ డిసప్పాయింట్ చేయరు, అలాగే స్టేజ్ మీద మీ స్పీచ్లతో మీరు ఎప్పుడూ డిసప్పాయింట్ చేయరు. Thank you so much. మాకు కావాల్సినంత కంటెంట్ కూడా ఇచ్చారు ఇన్ఫర్మేషన్తో పాటు. నా I request తను.